నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 715వ వినిపించే కథ VK 715, శ్రీ పెనుమాక నాగేశ్వరరావు గారి కథ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్. రచయిత శ్రీ పెనుమాక నాగేశ్వరరావు గారు వినిపించే కథల శ్రోతలకు పరిచితులే. గతంలో వారి కథలు జేబు, ఓ తండ్రి కథ, సుమతి వసుమతి వినిపించే కథలుగా రూపొందించాను కదా. వారు విశ్రాంత బ్యాంకు అధికారి. 200కు పైగా వారి కథలు వివిధ పత్రికలలో ప్రచురితమయ్యాయి. కొన్ని కథలు బహుమతులు పొందాయి, కొన్ని కథలు ఆకాశవాణిలో ప్రసారమయ్యాయి. 4 కథా సంపుటాలు, ఒక నవల వారు వెలువరించారు. వారి 2 అనుబంధ నవలలు స్వాతి మాసపత్రికలో వెలువడ్డాయి. ఆంగ్లంలోకి అనువాదితమైన వారి కొన్ని కథలు నెక్టర్ ఆఫ్ లైఫ్ పేరిట ఒక సంపుటిగా వెలువరించారు. సాహితీ ప్రక్రియల్లో కథలు అంటే వారికి మక్కువ ఎక్కువ. కష్టసుఖాల కలనేతగా సాగే ఈ జీవన ప్రయాణంలో కడదాకా కథలతోనూ కలంతోనూ కలిసి సాగాలని వారి కోరిక. ఈనాటి వారి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కథకు అర్థవంతమైన సందర్భోచితమైన ముఖ చిత్రాన్ని చిత్రీకరించి థంబ్నెయిల్గా రూపొందించిన మిత్రులు రచయిత శ్రీ ఉదయభాస్కర్ సంబరాజు గారికి హృదయపూర్వక అభినందనలు, ధన్యవాదాలు, ఆశీస్సులు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథలోకి ప్రవేశిస్తాను. పాత రోజుల్లో ఫోన్ చేయగానే ఎలా ఉన్నారు అని మొదటి ప్రశ్నగా ప్రారంభించి ఆనక మిగిలిన విషయాలు విశేషాలు మాట్లాడుకునేవాళ్ళు. సెల్ ఫోన్ వచ్చాక ఎలా ఉన్నావనే ప్రశ్న మర్చిపోయి ఎక్కడున్నావు అని అడగడంతో ఆరంభిస్తున్నారు సంభాషణ. ఉభయకుశలోపరి ఉభయలకు అంత ముఖ్యమైన విషయం కాకుండా పోయింది. ధర్మరాజు నాకు ఎక్కడ తారసపడినా మీ బ్యాంకులో డిపాజిట్ల మీద రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఏమైనా పెంచారా అనేది మొదటి ప్రశ్న. ఆనక ఆర్థిక ఇబ్బందులు, పెరిగే ధరలు, పెరగని వడ్డీ రేటు, చాలని పింఛన్లు వగేరా వగేరా వగేరా. అలా అడగటం తప్పని కాదు, కానీ కనిపించిన ప్రతిసారి అదే వరుసగా వారం రోజులు తటస్థపడితే ప్రతిరోజు అదే ప్రశ్న అడగటం, బ్యాంకుకు వచ్చిన ప్రతిసారి అదే సందేహాన్ని తెలియపరచటం నాకు అసహజంగా అనిపిస్తుంది, అసహనం కలిగిస్తుంది.
అయినా పాఠక దేవుళ్ళు, ఓటరు దేవుళ్ళు, కస్టమర్ దేవుళ్ళు అని, అయినా పాఠక దేవుళ్ళు, ఓటరు దేవుళ్ళు, కస్టమర్ దేవుళ్ళు అని మనుషుల్ని ఏకంగా దేవుళ్ళని చేసేశారు అవసరాలు తీర్చుకోవటం, అక్కరలు గరుపుకోవటంలో ఆరితేరిన నేర్పరులు. అందుకే సహనమేవ జయతే అని మనసులోనే అనుకుని ఆయనకు సమాధానం చెప్పటం అలవర్చుకున్నాను. నేను చేసే ఉద్యోగానికి కేవలం ఉద్యోగ లక్షణాలే కాక వ్యాపారస్తుడి లక్షణాలు కూడా మేళవించి ఉండాలని నా వ్యక్తిగత అభిప్రాయం. ధర్మరాజు నాకు బంధువు కాదు, మిత్రుడు కాదు, కేవలం పరిచయస్తుడు. ఉద్యోగరీత్యా మా బ్యాంకు ఖాతాదారుడు. మా ఇద్దరి సంబంధం అంతే. వచ్చినప్పుడల్లా వడ్డీ రేట్ల వివరాలు ఆయన అడగటం, తగిన రీతిలో నేను సమాధానం చెప్పటం ఓ రివాజుగా మారింది. అసలు కంటే వడ్డీ ముద్దు అని సామెత. నిజానికి ఈ సామెత పిల్లలకు, పిల్లల పిల్లలకు సంబంధించే అయినా డబ్బుల విషయంలో కూడా పాపం ఈ సూత్రానికి ప్రాధాన్యాన్ని ఇచ్చే చాలామంది అమాయకులు, ఆశాపరులు ఎక్కువ వడ్డీ వస్తుందని ఎవరికి పడితే వారికి ఎక్కడ పడితే అక్కడ డబ్బు పొదుపు చేయటం, వడ్డీతో పాటు అసలు కూడా పోగొట్టుకుని కుమిలిపోవడం, ఆత్మహత్యలు చేసుకోవటం చేస్తున్నారు. ఇలాంటి వారికి ఎరవేసి ఎక్కువ మొత్తాల్లో డబ్బు పోగేసుకుని పారిపోయే వారి సంఖ్య రాను రాను పెరుగుతోంది. పాపం ధర్మరాజుని ప్రత్యేకంగా ప్రస్తావిస్తున్నాను, కానీ చాలామంది ఈ ప్రశ్న వేస్తూనే ఉంటారు. ప్రజలు దాచుకునే డబ్బుల మీద బ్యాంకు వారిచ్చే వడ్డీ రేట్లు, ప్రజలకు బ్యాంకులు ఇచ్చే రుణాల మీద వసూలు చేసే వడ్డీ రేట్లు, ఉద్యోగ వేళలన్నీ వీటితోనే ముడిపడి ఉండడంతో ఆ సమయం అంతా ఖర్చులు, జమలు, లాభాలు, నష్టాలు, అసలు, వడ్డీ, వాయిదా సొమ్ములు వగైరాల్లో గడిచిపోతుంది. నాకు తెలిసిన రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అదే. కానీ మరో ఉద్యోగం చేస్తున్న నా మిత్రుడు వెంకట్రావు చెప్పిన రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ విని విస్మయం చెందాను. వెంకట్రావు చేస్తున్న ఉద్యోగం ఆషామాషీది కాదు. అసలు ఆ ఆఫీసు పేరు చెబితే చాలు అక్కడ పనిచేసేవారంతా లంచావతారులే అని జనం అనుకునే పరిస్థితి. వెంకట్రావు లంచాలు తీసుకుంటాడో లేదో నాకు తెలియదు. ఆయనతో పూర్తి చేయించుకోవాల్సిన పని నాకు తటస్థపడలేదు. కాకపోతే అతను ఆ ఆఫీసులోనే చేస్తుండడంతో అతగాడొకడుగా లంచగొండి అనే ముద్రపడింది. ఈత చెట్టు కింద కూర్చుని పాలు తాగినా ఎవరూ నమ్మరనేది మరో కోణం. ఓ శుభముహూర్తాన మా బావమరిదికి ఆ ఆఫీసులో ఓ పని పూర్తి చేయించుకోవాల్సి వచ్చింది. అధికారికంగా అతడి పని కావడానికి కావాల్సిన కాగితాలు, కాగితాల్లో కావాల్సిన వివరాలు, వివరాల మీద సంతకాలు అన్నీ ఉన్నాయి. కాకపోతే ఆ కాగితాల కింద కరెన్సీ కాగితాలు లేవు. అవి పెట్టే నేర్పు లేదు, స్తోమత లేదు. ఆ పని చేయించుకోవటానికి కావలసిన అర్హతలన్నీ ఉన్నాయి. అదృష్టం కావాలి, కాదు కాదు కొనుక్కోవాలి.
వెంకట్రావు నాకు మిత్రుడని విషయం తెలిసిన మా బావమరిది నన్ను మధ్యవర్తిగా వెంకట్రావు దగ్గరికి రమ్మని అడగటం, నేను అంగీకరించటం, ఇద్దరం కలిసి వెళ్ళడం, వెళ్ళిన పని ఆయనకి వినిపించటం అన్నీ అయ్యాయి. కాగితాలన్నీ చూశాడు. అన్నీ సక్రమంగానే ఉన్నాయన్నట్లు తలాడించాడు. మా ఇద్దరిలోనూ కాస్త ధైర్యం, కాస్త సంతోషం, కాస్త బెరుకు కలగాపులగంగా కలిగాయి. ఈ పని మన చేతుల్లోది కాదుగా, ఆయన చేయాలి కాగితంలోకి చూస్తూ అన్నాడు వెంకట్రావు. అదే ఆయనతో నువ్వు చెప్తావని అర్ధోక్తిగా అన్నాను. నిజం చెప్పమంటావా? చెప్తావనే నీ దగ్గరకు వచ్చాను. అయితే ఈ కాగితాలు తీసుకుని నేరుగా ఆయన్నే కలవండి. నేను వస్తేనే మీకు పని అవుతుంది, అర్థం చేసుకోండి అన్నాడు. అలాంటివన్నీ అర్థం చేసుకునే తెలివితేటలు నాకు లేవు వెంకట్రావు. ఒకవేళ ఈ పని పూర్తి కావడానికి లంచం ఏదన్నా ఇవ్వాల్సి ఉంటుందా? అయితే ఎంత ఉండొచ్చు అడిగాను సూటిగా. అలా మాట్లాడతా అనుకోలేదు. వెంటనే వెంకట్రావు కాస్తంత తడబడినా తమాయించుకున్నాడు. ఇలా అంటున్నానని వేరేగా అనుకోవద్దు కానీ ఈ పని కావాలంటే రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కాస్త ఎక్కువగానే ఉంటుంది అన్నాడు వెంకట్రావు. అతడి మాటలు నాకు ఏమాత్రం అర్థం కాలేదు. రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటున్నావేమిటి అడిగాను సూటిగా. పెద్దగా నవ్వాడు వెంకట్రావు. నేను మా బావమరిది ఒకరి ముఖాలు ఒకరం చూసుకున్నాము. ఇద్దరిలోనూ అయోమయం. పూర్వం రోజుల్లో ఇలా ఆఫీసుల్లో పనులు చేయించుకోవడానికి ఇచ్చే డబ్బుని లంచం అనేవాళ్ళు. ఇప్పుడు ఆ మాట ఎవరూ ఉపయోగించడం లేదు. దాని పేరు ఇప్పుడు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్. మీ పని పట్ల మేము చూపే శ్రద్ధకి ప్రతిఫలంగా మీరిచ్చేదాన్ని రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటారు. ఒక్కో పనికి ఒక్కో రేటు, ఒక్కో మనిషికి ఒక్కో రేటు, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రేటు. చెప్పడం ముగించి మా ఇద్దరి వంక మార్చి మార్చి చూశాడు వెంకట్రావు. అతడు రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్గా చెప్పిన కొత్త నిర్వచనం నన్ను నిర్వీర్యుణ్ణి చేసింది. నేనింకా మాట్లాడలేకపోయాను. మొత్తం మీద ఆ రేటుకి మా బావమరిది సంసిద్ధత తెలపడంతో సంబంధిత వ్యక్తి తన రేటు తీసుకుని ఇంట్రెస్ట్ చూపాడు. అతగాడి పని పూర్తయింది. Every interest has its own rate అనుకున్నాను మనసులో. రోజులాగానే బ్యాంకుకు వెళ్ళాను. సీట్లో కూర్చున్నాను. తరచుగా వచ్చే ధర్మరాజు ఆ రోజు వచ్చాడు. కానీ ఎందుకో నాకు ఆయన కొత్తగా కనిపించాడు. నా భ్రమ అనుకున్నాను. అంతకన్నా ఆశ్చర్యంగా నన్ను ఆయన రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ గురించి అడగలేదు. ఆ విషయం నన్ను ఎక్కువ విస్మయానికి గురిచేసింది.
ధర్మరాజు పెద్ద మొత్తంలో డబ్బు తెచ్చినట్టు అనిపించింది. సంచి చేత పట్టుకుని కౌంటర్ లోపలికి వచ్చి నా పక్కనే కూర్చున్నాడు. బాగున్నారా అడిగాను యాంత్రికంగా. ఎందుకంటే క్రితం రోజు కూడా ధర్మరాజు కనపడ్డాడు. నిజానికి కొద్ది రోజుల వ్యవధి తర్వాత కనపడిన వాళ్ళని అడిగే ప్రశ్న ధర్మరాజును అడగటం అసహజమే అని నా అభిప్రాయం. వీటన్నిటికంటే ఆయన ఈరోజు నన్ను వడ్డీ రేట్ల గురించి అడగకపోవటానికి కారణం నాకు అంతుపట్టడం లేదు. ఆరాటాన్ని అణుచుకోలేకపోతున్నాను. ఆయన ఆ ప్రశ్న అడిగితే బాగుండుననిపించింది. కానీ ధర్మరాజు అడగకుండా డబ్బు బయటకు తీశాడు. 3 లక్షలు నా పేరు మా ఆవిడ పేరు పెట్టి ఓ సంవత్సరానికి డిపాజిట్ చేయాలి. ఇద్దరిలో ఎవరమైనా తీసుకున్నట్టుగా రాయి. వడ్డీ మీద ట్యాక్స్ పడకుండా అదేదో కాగితం పైన సంతకం చేయించుకుంటావుగా, అది కూడా తీసుకో. అట్టాగే మొదటి పేరు నాదైతే సీనియర్ సిటిజన్లకు వచ్చే 0.5% ఎక్కువ వస్తుందిగా. అన్నీ ఆయనే చెప్పాడు. కానీ ఎప్పటిలా వడ్డీ రేటు మాత్రం అడగనే లేదు. అది నాకు విచిత్రంగా తోచింది. అటెండర్ని పిలిచి ధర్మరాజు నాకు ఇచ్చిన డబ్బుని అందించి క్యాషియర్కి ఇవ్వమని చెప్పాను. కావలసిన కాగితాలు రాస్తూ కూర్చున్నాను. డబ్బు లోపలికి పంపావు కదా, ఓ 5 నిమిషాలు అలా మీ క్యాంటీన్కి వెళ్ళి కాఫీ తాగొద్దాం పదా చనువుగా అన్నాడు ధర్మరాజు కుర్చీలోంచి లేస్తూ. ఎందుకండి, ఇక్కడికే తెప్పిద్దాం, కూర్చోండి అన్నాను. కాదు, నీతో కొంచెం మాట్లాడాలి. కాదనలేకపోయాను. ఎప్పటిలా లేని ధర్మరాజు ఏం చెప్పాలనుకుంటున్నాడో వినాలనిపించి క్యాంటీన్ వైపు నడిచాను. నా పక్కనే ధర్మరాజు. అప్పుడైనా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత అని అడుగుతాడేమోనని ఆశపడ్డాను. నా ఆశ అడియాసే అయింది. ఇద్దరం క్యాంటీన్లో ఓ మూలగా కూర్చున్నాం. 2 కాఫీలకు ఆర్డర్ ఇచ్చాను నేను. చెప్పండి అన్నాను ఆయన్ని తొందర పెడుతూ. వినాలన్న నా తొందరని ఆపుకోకుండా ఉన్నాను. మా అమ్మాయి అబ్బాయి ఇద్దరూ అమెరికాలో ఉన్నారని తెలుసుగా. ఈ 3 లక్షలు మా అబ్బాయి పంపినవే. వాడికి ఓ 4 నెలల క్రితం కొడుకు పుట్టాడు. కోడలు కూడా ఉద్యోగం చేస్తుందిగా. పిల్లవాడిని ఎక్కడికో పంపటం వాళ్ళకి ఇష్టంగా లేదుట. అందుకని నన్ను వాళ్ళమ్మని అమెరికా రమ్మంటాడు. ఇంటి దగ్గర పిల్లవాడిని కనిపెట్టుకుని ఉండమంటాడు. మాకు రాను పోను వీసాలు గట్రా అన్నీ వాడే ఏర్పాటు చేస్తాను, మీకేం ఇబ్బంది కాకుండా చూసుకుంటాను రమ్మంటాడు. కాఫీ తాగేందుకు కాస్త తాగాడు. వెళ్ళిరండి, అమెరికా చూసి వచ్చినట్లు ఉంటుంది, మనవణ్ణి చూసినట్లు ఉంటుంది, అసలు కంటే వడ్డీ ముద్దు కదా అన్నాను. అదే చెప్పొస్తున్నా, మేం కాదంటే కాదన్నాం. ఇక్కడి స్థలాలు, పొలాలు, ఉండే ఇల్లు, ఇక్కడి బంధువులు, వీటి మధ్యనే అలవాటు పడ్డాం. అంత దూరం వచ్చి ఒంటరిగా ఉండలేం అని చెప్పాను. చివరికి వాడేమన్నాడో తెలుసా? అలా నేను వాళ్ళమ్మ అమెరికా వెళ్ళి 6 నెలలు ఉండి వాడి కొడుకుని కనిపెట్టుకుని ఉంటే వెనక్కి వచ్చి మళ్ళా 1-2 నెలల్లో అమెరికా వెళ్ళొచ్చుట.
మళ్ళీ ఓ 6 నెలలు ఉండొచ్చుట. ఆ సంవత్సరానికి గాను మా ఇద్దరికీ వాడు చెరి 1 లక్ష ఇస్తానన్నాడు. అప్పటికే ఆయన కళ్ళల్లో నీటి సుడులు. ఆయన మాటలకు నేను చలించిపోయాను. అవునా అన్నాను అప్రయత్నంగా. అవునయ్యా, ముమ్మాటికి నిజం. దీన్ని రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటారట. మేము వాళ్ళ పట్ల కనబరిచే శ్రద్ధకి వాళ్ళిచ్చే రేటుటయ్యా. దుఃఖాన్ని ఆపుకోలేకపోయాడు ధర్మరాజు. నిశ్చేష్టున్నయ్యాను. ఈ మాటని ఇంత దారుణమైన అర్థంలో వాడుతున్నారనే నిజాన్ని జీర్ణించుకోలేకపోయాను. అప్పుడు నేనేమన్నానో తెలుసా? ఆయనే అడిగాడు. ఏమిటన్నట్లు కళ్ళెగర చేశాను. చెరొక లక్ష కాదు, చెరొక 1.5 లక్ష ఇవ్వాలన్నాను. అది ముందుగానే పంపాలన్నాను. పంపక చస్తాడా అని అనంగానే పంపాడు. ఆ డబ్బే తీసుకొచ్చి ఇప్పుడు మీ బ్యాంకులో వేస్తోంది, కళ్ళు తుడుచుకుంటూ చెప్పాడు ధర్మరాజు. అయితే అమెరికా వెళ్తున్నారన్నమాట అన్నాను వాతావరణాన్ని తేలికపరచాలని. ఎవరు? నేనా? భలేవాడివే, నేనెందుకు వెళ్తాను అమెరికా? ఇవాళ రాత్రి మా అబ్బాయికి వాళ్ళమ్మ చేత ఫోన్ చేయిస్తా. ఏమని? ఏమనా, మేము ఎక్కడికి రామురా, నిన్ను 3 లక్షలు అడిగింది నిన్ను కన్నందుకురా, ఆ తర్వాత నిన్ను పెంచినందుకు, పెళ్లి చేసినందుకు, చదివించినందుకు, అమెరికా పంపించినందుకు, ఇలా అన్నింటికీ తలా ఒక రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంటుందిరా. ఇవన్నీ నువ్వు పంపడం పూర్తయితే అసలు పూర్తయినట్టు, ఆ తర్వాత అసలు కంటే వడ్డీ ముద్దనే విషయానికి సెపరేట్గా రేటు కట్టి ఆ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంతో చెప్తాం అని చెప్పిస్తా. ధర్మరాజు పేరుకు తగ్గ మనిషి అనిపించాడు నాకు. 2008 నవంబర్ 19 నాటి నవ్య పత్రికలో ప్రచురించబడిన కథ 715వ వినిపించే కథ శ్రీ పెనుమాక నాగేశ్వరరావు గారి కథ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.